ముందుగా మన తిరుమల రాయుడు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
గాదిరాజు రామరాజు గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం.
ఆయన అక్కడే కూర్చుంటారు, ఆయన అక్కడ ఆయన అక్కడే కూర్చోవాలి. దాని గురించి కాదులేండి. మీటింగ్ అంతా కూడా నేనే నేను అసలు ఎప్పుడు కూడా మీటింగ్లో మైకట్టుకు మాట్లాడుతుంది మీరు చాలా తక్కువ చూస్తూ ఉంటారు. నేను పక్కన ఉన్న వాళ్ళు మాట్లాడమంటాను కానీ నేను ఏ రోజు మాట్లాడలే. ఇప్పుడు ఇప్పుడు వరకు ఆరు నెలలు అయినా సరే. ఇవాళ నేను ఎందుకు మాట్లాడవలసి వస్తుందంటే ప్రతి ఒక్క మనిషి మీద బాధ్యత ఉంటుంది, ప్రతి ఒక్క మనిషిని ఆరాధిస్తూ ఉంటాం. ఇవాళ ముత్యాలరావు గారు వాటి ఎన్ని వార్డు అనేది ఏడో వార్డు నుంచి ఎవరు వచ్చారు ఇవాళ? ఎవరు రాలా. ఇవాళ తెల్లారుజామున నాలుగున్నరకి వెళ్ళాను నేను, కరెక్ట్గా గుర్తుపెట్టుకోండి. వా నా పదింటికి రమ్మని చెప్పా, వచ్చేస్తానని చెప్పాడు ఆయన. ఎందుకు రాలేదు? వాటి పరిస్థితి నీ వాటి పరిస్థితి ఇలా ఉంది అని చెప్పాను. అంటే ప్రతి వాటి మీద నేను రేపటి నుంచి ఏ వార్డు వెనకబడుతుందో ఆ వార్డుని ఖచ్చితంగా మానిటరింగ్ చేస్తాం. అందులో మీకు వన్ పర్సెంట్ కూడా అనుమానం అక్కర్లేదు. చేయకపోతే ఎవరి బాధ్యత అక్కడ? చేయకపోతే నేను అసమ్మతుని ఇక్కడ గమనించుకోండి. ఇక్కడ ఇక్కడ నేను సావారేమో తెలుసుకోవాల్సిన బాధ్యత నా మీద ఉంది. ఇక్కడ నేను చూసి చూడనట్టుగా అది ఇటు మనవాడేలే విజయరాజు మన పౌర స్నేహితుడు వాడు చేయకపోయినా అందులో అనుమానమే ఒకలా అని చే
మళ్ళీ మనం నాయుడు గారు చెప్పినట్టు వార్డు వారంగా ఒక్కో వార్డు రివ్యూ చేసుకుని ఏ వార్డులో
అరగంట లోపలనే ముగించేద్దాం కార్యక్రమాన్ని. అంటే విషయం అంతా మేము చెప్పాలని చెప్పి
నేను అరవింద్
అలాగే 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 పెద్దల సూచనల ప్రకారం చక్కగా నాలుగైదు అబ్బాయి అలాగే వసీము వీళ్ళిద్దరిని కంప్యూటర్ నాలెడ్జ్ ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళిద్దరూ మన తాడేపల్లికి అనుసంధానంగా డేటా ఆపరేటర్, వీళ్ళిద్దరు డేటా ఆపరేటర్స్. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కటి కూడా వీళ్ళ ద్వారా డేటా పైకి వెళ్తూ ఉంది. ఏ మంచి జరగని చెడ్డ జరగని. దీంట్లో సార్ నీ పని కొంచెం దీంట్లో ఏంటంటే ఈ మధ్యకాలంలో మన అబ్బాయి ఎంతమంది మనం అంతకుముందు మేము రాకముందు వేసినటువంటి అనుబంధ నూట ఇరవై ఒక్క మందిని మండల స్థాయిలోను జిల్లా స్థాయిలోను నియోజకవర్గ స్థాయిలో పదవులు ఇవ్వడం జరిగింది. గతం రన్నింగ్లో ఉన్నటువంటి వాళ్ళు ఆ నూట ఇరవై మందిని సిస్టంలో పెట్టమని చెప్పేసి వాళ్ళకి సూచనలు వచ్చినాయి. వీళ్ళు వాళ్ళ ఫోన్ నెంబర్లన్నీ మన దగ్గర ఉన్నాయి. వాళ్ళ ఫోన్ నెంబర్లు ఫోన్ చేసి మీ డేటా ఆపరేటర్ను మీ ఫోన్ నెంబరు మీ ఆధార్ నెంబరు మీరు మాకు ఇవ్వండి, మీ ఫోటో మీ ఆధార్ నెంబరు మాకు ఇవ్వండి, మాకు ఇస్తే మేము పైకి సిస్టంలో మేము పంపిస్తాం అని వాళ్ళు చెప్పడం జరిగింది. దాదాపు అరవై మంది ఇచ్చారు. అరవై మంది ఫోటోలు కూడా ఇవ్వట్లా.
ఏం జరుగుతుంది అన్న దాని గురించి మీ ముందు పెట్టడం కోసం, నేను మాట్లాడటం కోసం సమావేశం ఏర్పాటు చేశాను నేను. వాళ్ళు అరవై మంది, నూట ఇరవై మంది మొత్తం టోటల్గా నూట ఇరవై మంది, అరవై మంది ఫోటోలును, ఫోటో ఏమైంది సెల్ఫీ తీసుకోవడం వాళ్ళు పెట్టడమేగా. ఫోటో ఎక్కడికో ల్యాబ్కి పట్టుకెళ్ళి ఫోటో ఇచ్చి వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం లేదు. తన దానిలో సెల్ఫీ తీసుకోవడం, వాట్సాప్లో పెట్టడం, ఆ పని కూడా అరవై మంది చేయలే. గమనించుకోండి ఏం జరుగుతుందంటే. మరి డేటా ఆపరేటర్ మరి పైకి వీళ్ళకి పదవి ఇచ్చినట్టు మరి మేము పంపించి చెప్పాం కదా, అసలు మా మాట అబద్ధమా, అసలు పేరు బోగసా, అధిష్టానం ఏమనుకుంటుంది? అక్కడికి వాళ్ళని ఐదారు రోజులు పైనుంచి ఒత్తిడి పెరిగిపోయిన తర్వాత మా దగ్గరికి వచ్చారు. మా ఆఫీస్ నుంచి కూడా మేము ఫోన్ చేయించడం జరిగింది. ముప్పై మంది ఇచ్చారు అందులో. మళ్ళీ మేము మేము ఎంటర్ అయిన తర్వాత ఈ రోజుకి ముప్పై మంది బాకీ. పైకల్లా అంటే కార్యకర్త ఏమనుకుంటున్నారో దీన్ని అంటే దీన్ని ఆఖరికి ఎందుకు లేట్ అయింది అని వాళ్ళని ప్రశ్నిస్తే అందరూ ఫోటోలు ఇవ్వట్లేదు ఇవ్వట్లేదు. మరి అయితే ఇన్ఛార్జ్ గారు ఉన్నారు కదా, ఇన్ఛార్జ్ గారు చెప్పండి అన్నారు. ఇన్ఛార్జ్ గారు కూడా చెప్పామండి, ఆయన చెప్పినా కూడా మాకు రాలేదండి అని చెప్పి. అంటే దీని బాధ్యత ఎవరిది అంటే అక్కడ తాడేపల్లి నుంచి చూస్తే దీన్ని అది కరెక్ట్గా అమలు జరగకపోవటం కారణం ఎవరు అనుకుంటారు? ఒక మాట మీరు గుండెల మీద చేసి చెప్పాలి ఇక్కడ. అంటే ఇక్కడ ఇన్ఛార్జి అసమర్థుడు మరి అంతే కదా. మరి లేకపోతే ఇక్కడ ఆడు ఎవరో పేరు ఇవ్వలేదు అన్న దాని గురించి వాళ్ళ ద్వారా చేస్తారు. భీమవరం అనగానే ఇన్ఛార్జ్ ఎక్కడ ఉన్నాడని మనం అడుగుతారు. ఏమై పేరు అంటే నువ్వు వేసిన పేర్లో ముప్పై మంది ఫోటోలు ఇప్పించలేకపోయావు అంటే నేను ఎక్కడ పనికొస్తాను, నేను నేను రేపు నుంచి నేను కథ నడిపించగలే సామర్థ్యం నాకు ఉందా లేదా ఆలోచన. అంటే ఆయన పదవి తీసుకుని ఆయన ఇలా ఫోటో ఇలా సెల్ఫీ తీసుకుని అలా ఓ బటన్ నొక్కితే వెళ్ళిపోతుంది. కానీ ఆ పని ఆయన చేయలేదంటే ఎంత బాధ్యతమైనటువంటి మనుషులకు మనం పదవులు ఇస్తున్నాం అనేటువంటి దాన్ని నేను ఒకసారి మీ అందరి ముందు ఉంచుతున్నాను. దీని మీద ఏం చేయాలి అంటే ఇది మొదట్లోనే మనక ఆరంభ దశలో ఉన్నాం. ఈ మొదట్లోనే దీన్ని క్రమబద్ధీకరణ చేయకపోతే ఏం చేద్దంటే రోజు రోజు ప్రతి నెలకు ఒక ప్రోగ్రాము రెండు ప్రోగ్రాంలో పైనుంచి వస్తూ ఉంటుంది. ఇవాళ మొన్న మెడికల్ కాలేజీలకి వ్యతిరేకంగా ఒక ర్యాలీ చేయమని చెప్పారు. బ్రహ్మాండంగా వాళ్ళు మన పిలుపు మేరకే మనం మేమేమో ఎవరిని కూడా నువ్వు నాలుగు మో ఒక ఇరవై మోటార్ సైకిల్ తీసుకురా, పది మోటార్ సైకిల్ తీసుకురా, యాభై మందిని తీసుకురా, లేకపోతే ఎనిమిది ఎవరు చెప్పలా. ఏ గ్రామానికి ఆ గ్రామానికి అధ్యక్షులకి, పట్టణంలో అయితే వార్డు వార్డు ఇన్ఛార్జికి చెప్పడం జరిగింది. దాదాపు ఆరేడు వందల మంది వచ్చి బ్రహ్మాండమైనటువంటి ర్యాలీ ఈ పశ్చిమ గోదావరి జిల్లాలో మొదటి స్థానంలో ఉన్నామని చెప్పేసి మన రిపోర్టు తాడేపల్లి జరిగింది. దాని ప్రత్యేకంగా మీ అందరికీ కూడా పేరు పేరు నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. వాళ్ళు తప్పో ఒప్పో, ఇందులో ఎవరో గొప్ప కాదు, ఎవరు తక్కువ కాదు, నాతో సహా మన అందరం కూడా సమానమే. ఇందులో నేను అయితే మాత్రం మీకన్నా ఎక్కువగా ఎప్పుడు ఏనాడు ఫీల్ అవ్వలా. కాకపోతే సమయం వచ్చిన పనికాడ ఎవరైనా లోపించినా, పని తప్పించుకోవాలని ప్రయత్నం చేసినా, లేకపోతే ఎలటి వాటి మీద బురంచాలని ప్రయత్నం చేసినా దాన్ని నిర్మోహమాటంగా ఖండించడంలో నాకన్నా మొనగాడు ఎవడు లేదు. ఎవరిని నిర్మోహ తప్పు తప్పుగానే ఖండిస్తాను, అందులో అనుమానం ఖచ్చితంగా. కాకపోతే ఏంటంటే ఇవాళ మనందరం ఇక్కడ ఎందుకు కూడుకున్నామంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానంతో మనందరం ఇక్కడ కూర్చున్నాం. ఆయన మళ్ళీ రాష్ట్రానికి ముఖ్యమంత్రిని చేయాలి, గతంలో ఏ అయితే కార్యక్రమాలు చేశాడో అవన్నీ అమలు జరగాలి అంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారే రావాలని రాష్ట్రం అంతా కోరుకుంటా ఉంది. అంచేత మనకిచ్చిన బాధ్యతల్నే, పదవి కాదు ఇక్కడ మనకు బాధ్యత, బాధ్యత అప్పగించారు. బాధ్యతనే మనం మనసా వాచ మనం ఆ బాధ్యత నెరవేర్చిన బాధ్యత ప్రతి ఒక్క ఏదైతే చిన్న పదవా పెద్ద పదవా అనేది కాదు, పదవి అనేటువంటిది ఏదైనా ఒకటి. అసలు మనం చేసే విధానాన్ని బట్టి మనల్ని బట్టి పదవికి విలువ, ఆ పదవిని బట్టి మనకు విలువ అనేటువంటి మన అంతరాత్మ గ్రహించుకోవాలి. అంటే ఈ పదవాడికి ఇచ్చామంటే that is great, ఆడి కాబట్టి పని చేయగలడు అనే విధంగా ప్రతి కార్యకర్త ఉండాలని నా ఉద్దేశం. ఆ రకంగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఆలోచన చేయమని కోరుతా ఉన్నా. ఇవాళ దాదాపు ఎనిమిది వేల మందిని, అంటే తక్కువ అనుకుంటే ఎనిమిది వేల మంది కార్యకర్తలు ఎంపిక చేయవలసిన అవసరం ఉంది ఇక్కడ. వంద మంది రెండు వందల మంది కాదు. ఇప్పుడు వరకు మనం ఎంతమంది నియమించాం? నూట ఇరవై మందిని వివిధ రంగాల్లో పెట్ట పెట్టడం జరిగింది. ఇకపోతే గ్రామ కమిటీలు, అలాగే ప పట్టణంలో ఉన్నటువంటి వార్డు కమిటీలు ఇవన్నీ వేసుకుంటే పద్నాలుగు వందల మంది వస్తున్నారు. మనం ఇవాళ వరకే ఆ కమిటీలు కూడా వేసాం కాబట్టి కొన్ని కమిటీలు వేయవలసి వచ్చినా ఇంచుమించుగా పద్నాలుగు పదిహేను వందల మంది మనం ఏర్పాటు చేసుకోండి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన సూచన మేరకు ఆయన ఇప్పుడు వాళ్ళు వచ్చారు కాబట్టి విజయవాడ నుంచి వచ్చారు, వాళ్ళు కూడా చెప్తారు, దాదాపు తక్కువ అనుకుంటే ఎనిమిది వేల మందిని మనం ఇక్కడ ఈ కార్యకర్తలను ఎంపిక చేయవలసి వస్తుంది. వివిధ ఏంటి అనుబంధ సంస్థల్లో ఉన్నటువంటి కమిటీలన్నీ వేసి ప్రతి గ్రామానికి ఏదైతే ముప్పై రెండు అనుబంధ సంస్థలు ఉన్నాయో అన్నీ కాకపోయినా అందులో పదిహేను పదహారు అనుబంధ సంస్థలకే గ్రామ కమిటీలు వేయాలి, వార్డు కమిటీలు వేయాలి. అంటే ఒక వార్డు నుంచి ఎంతమంది తీసుకోవాలి? ఒక వార్డు నుంచి చాలా వార్డులో ఒక వార్డు నుంచి నలుగురు ఐదుగురు తీసుకోవడమే ఇవాళ కష్టంగా ఉంది కొన్ని వార్డుల్లో. అంటే ఆ వార్డులోనే దాదాపు నూట యాభై మందిని తీసుకోవాల్సిన బా తీసుకోమని పైనుంచి సూచనలు. ఇవన్నీ ఫుల్ఫిల్ చేయకపోతే ఎవరిదే బాధ్యత? ఒకసారి ఇవన్నీ అధిష్టానం ఏమో మొన్న జగన్మోహన్ రెడ్డి గారు కూడా అడిగాడు, అన్నా నువ్వు అనుబంధ సంస్థలు వేసేసావా అని అడిగాడు. ఆయన మొన్న మేము పది రోజులు నాడు వెళ్ళాం, ఏం లేదు సార్ అన్నాను, పైకి కిందకు చూశారు కానీ నన్ను ఏమనలేదు. కాకపోతే మొన్న ఈ తిరిగి వా మన ఇది మన ర్యాలీ చేసాం కదా, ఆ ర్యాలీలో కానీ ఈ కోటి సంతకాల్లో కానీ ఏంటి ఎప్పటికప్పుడు సమాచారం ఇక్కడ ఏదో ఇక్కడ ఏం మాట్లాడుకుంటున్నాం అక్కడ తెలియదని మనం అనుకుంటే చాలా తెలివి తగ్గుతాను. ఎప్పటికప్పుడు రిపోర్ట్ ఉంది అక్కడ. మన పద్దెనిమిదో తారీఖుని ఒక రివ్యూ కండక్ట్ చేశారు అక్కడ తాడేపల్లి జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో. అందరూ రమ్మన్నారు, ఎవరెవరు రమ్మన్నారు మనకు తెలియదు. మేము అనుకుంటున్నాం అందరూ రమ్మన్నారు, మమ్మల్ని కేకేయలేదేంటి మమ్మల్ని కేకేయలేదని మేము అనుకుంటున్నాం. అప్పుడు మురళీకృష్ణరాజు గారికి ఫోన్ చేసింది, సార్ ఏంటి అందరూ కేకేశారు మమ్మల్ని కేకేయలేదండి. అబ్బాయి మిమ్మల్ని కేకైపోవడానికి వేరే ఉందా, కేకేసిన వాళ్ళందరినీ టిఫిన్ పెడతా కేకేసాడు, మిమ్మల్ని ఏమో అది బిర్యానీ పెట్టారా, అది బిర్యానీ పెట్టడా కేకేశారు వచ్చిన వాళ్ళందరూ, మీకు మిమ్మల్ని కేకేయలేదు. అలా విషయం అది కాదబ్బాయి, మీరే కరెక్ట్గా చేసి వాళ్ళు ఎవరు కేకేయలేదు, ఎవడైతే వెనకబడ్డారున్నాడో వాళ్ళందరినీ పిలిచి శుభ్రంగా తలంటి నుంచి పంపించాడని అని చెప్పడం జరిగింది. సార్ మన మన పద్దెనిమిదో తారీఖు సమావేశంలో అంటే మనం ఆ మీటింగ్కి వెళ్ళలేదంటే మనకు పాస్ మార్కులు వచ్చినాయి. మనకు అది మన తప్పట్లు కూడా ఏంటంటే నైంటీ పర్సెంట్ కాదు, నైంటీ పర్సెంట్ కాదు, పాస్ మార్కులు ఫెయిల్ అవ్వలేదు, పాస్ మార్కులు మాత్రమే మనకి ఇవ్వడం జరిగింది. మనం నా ఉద్దేశం ఏంటంటే నైంటీ పర్సెంట్ రావాలని, నైంటీ పర్సెంట్ రావాలి ఏమైనా సరే. ఇందులో ఇప్పుడు జ భీమవరం సీటు జగన్మోహన్ రెడ్డి గారు రేపు పొద్దున్న ఎలక్షన్లోకి వెళ్తే ఆయనకి ఎంత మెజార్టీ వచ్చిందో తర్వాత మెజార్టీ భీమవరంలోనే ఉండాలి. మనం అంత మెజార్టీతో మన.